నమస్కారం. చైనా ఇటీవలే తైవాన్ను చుట్టుముట్టి జస్టిస్ మిషన్ ట్వంటీ ప్రారంభించింది. ఇది కేవలం ఒక శిక్షణ మాత్రమే కాదు, తైవాన్ను స్వాధీనం చేసుకోవడానికి చైనా చేస్తున్న తీవ్ర ప్రయత్నంగా నిపుణులు భావిస్తున్నారు.
చైనా తన ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ మరియు ప్రత్యేకంగా రాకెట్ ఫోర్స్ను కలిపి తైవాన్ చుట్టూ ఉన్న ఐదు ప్రధాన ప్రాంతాలలో ఈ ఆపరేషన్ చేస్తోంది. అమెరికా తైవాన్కు సుమారు పదమూడు బిలియన్ డాలర్ల ఆయుధాలను అందించే ఒప్పందం చేసుకున్న తరుణంలో చైనా ఈ హెచ్చరికను జారీ చేసింది. తైవాన్ ఒక ద్వీపదేశం. చైనా ఈ విన్యాసాల ద్వారా తైవాన్ నౌకాశ్రయాలను దిగ్బంధించి
ఆ దేశానికి ఇంధనం మరియు నిత్యావసరాలు అందకుండా చేసే సామర్థ్యాన్ని ప్రదర్శించింది. చైనా type zero seven five వంటి అత్యాధునిక నౌకలను ఉపయోగిస్తోంది.
ఇవి సముద్రం నుండి నేరుగా భూమిపైకి సైనికులను చేరవేయగలవు. ఈ తైవాన్ భూభాగాన్ని ఆక్రమించడానికి చేస్తున్న రిహార్సల్. భారతదేశానికి లభించే అవకాశం.
చైనా తన సైనిక శక్తిలో యాభై పర్సెంట్ పైగా తైవాన్ వైపు మళ్లించినప్పుడు
పాకిస్తాన్కు చైనా నుండి మద్దతు అందదు. ఈ తరుణంలో భారత్ పీఓకేని తిరిగి స్వాధీనం చేసుకోవడానికి వీలవుతుంది.
భారత వైమానిక దళం పాకిస్తాన్ యొక్క కమాండ్ సెంటర్లను మరియు ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ కొద్ది గంటల్లోనే ధ్వంసం చేయగల సామర్థ్యం కలిగి ఉంది. అమెరికా కూడా తైవాన్ రక్షణలో బిజీగా ఉండటం వల్ల
భారత తన సొంత సరిహద్దు వివాదాలను పరిష్కరించుకోవడానికి ఇదే సరైన సమయం కావచ్చు.
చైనా తన అంతర్గత సమస్యల నుండి నిరుద్యోగం, ఆర్థిక మాంద్యం ప్రజల దృష్టిని మళ్లించడానికి
కూడా ఈ యుద్ధ వాతావరణాన్ని వాడుకుంటోంది. ఏది ఏమైనా తైవాన్ సంక్షోభం ఆసియాలో జ్యుడిషియల్ మరియు పొలిటికల్ మ్యాప్ను మార్చే అవకాశం ఉంది. భారత్ ఈ పరిస్థితిని గమనిస్తూ తన వ్యూహాత్మక ప్రయోజనాల కోసం సిద్ధంగా ఉండాలి.
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. లైక్ చేయండి మరియు మీ వారికి ఈ వీడియోను షేర్ చేయండి. జై హింద్.